హాయ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈరోజు ఉపాయం ఉండాలనే మంచి కథను చెప్పుకుందాం. ఒక అడవిలో కోతుల గుంపు నివసిస్తుండేది. వాటికి ఒక పండు కోతి నాయకత్వం వహించేది. అది అక్కడే పుట్టి అక్కడే పెరిగినందువలన దానికి అడవిలో ఎక్కడ విషఫలాలున్నాయో ఎక్కడ దయ్యాలున్నాయో బాగా తెలుసు. కనుక అది తమ జాతి సమూహానంతటిని జాగ్రత్తగా ఉండమని హెచ్చరించేది. మీరు అడవిలో తిరిగేటప్పుడు ఏమన్నా తినే ముందు కానీ తాగే ముందు కానీ నాకు చెప్పండి, లేకపోతే ప్రమాదం ఏర్పడుతుంది అని స్పష్టం చేసింది ముసలి కోతి. తమ జాతికే పెద్దయినటువంటి కోతి మాటలను అవి జాగ్రత్తగా శిరసావహిస్తూ నిత్యం సలహాలు తీసుకుంటూ మనుగడ సుఖంగా సాగిస్తున్నాయి. ఓ రోజు కొన్ని కోతులు తమ పరిసరాలకు దూరంగా వెళ్ళడానికి సాహసించాయి. వాటికి అక్కడ బాగా దాహం వేసింది. నీటి కోసం వెతికాయి. కొంచెం దూరాన సరస్సు ఒకటి కనిపించింది. చల్లటి నీళ్లతో వాటిని ఆకర్షించింది. కొన్ని కుర్ర కోతులు గబగబా దాహం తీర్చుకోవడానికి సిద్ధపడ్డాయి. కానీ అంతలోనే కొన్ని పెద్ద కోతులకు నాయకుని మాటలు గుర్తొచ్చాయి. యువ వానరాల్ని అదుపు చేస్తూ, ఏం మన పెద్దాయన మాటలు మర్చిపోయారా? ఆయన్ని అడిగి తాగడం మంచిది అన్నాయి. బాగుంది సంబడం. మనం ఎక్కడున్నామని ఆయనకి ఎలా తెలిసేదెప్పుడు? ఆయన వచ్చి చూసేదెప్పుడు? తాగొచ్చో తాగకూడదో నిర్ణయించేదెప్పుడు? ఈలోగా దాహానికి గొంతెండి చావడం ఖాయం అని అవి సన్న సన్నగా గొణుక్కున్నాయి కుర్రకోతులు. రెండు పక్షాలు తయారయ్యాయి. అదృష్టవశాత్తు తగాదా ముదరకముందే వానర్రాజు అక్కడికి అనుకోకుండా రావడం తటస్థించింది. అనుచరగణం విన్నపం మేరకు నీటిని పరిశీలించసాగింది పండుకోతి. ఎవరో సరస్సులోకి దారితీసిన జాడలు అది కనుక్కుంది. కానీ వాళ్ళు తిరిగొచ్చిన దాఖలాలు లేవు. అనుభవంతో యోచించి ఏదో భూత సంబంధమైన శక్తి ఆ నీటిలోకి ప్రవేశించిందని వానరరాజం కనిపెట్టేసింది. ఆ నీటిని ఆశించే కంటే కొద్దిగా శ్రమ అయినా ఇంకో సరస్సు వెతుక్కోవడం ఉత్తమమని సూచించింది. చాదస్తం తగలబడినట్టే ఉంది అని సనుక్కున్నాయి కుర్రవానరాలు. కానీ అంతలోనే అనుభవ జ్ఞానం ఎప్పుడు పొల్లుపోదన్నట్టుగా ఓ దయ్యం ఆ నీటిలోంచి పైకి రివ్వున లేచి దాహానికి అలమటిస్తున్న కోతులకు సవాలు విసిరింది, నీటిలో అడుగు పెడితే తింటా అంటూ. కుర్రవానరాలు అసహనానికి ఆ పెద్ద తరం కోతి కొద్దిగా చిరాకు పడి, ఈ నీటిలో దిగకుండా ఈ నీళ్లు తాగే ఉపాయం ఆలోచించగలరా కుర్ర కుంకల్లారా అని నవ్వుతూ పలికింది. ఆ యువ వానరాలు కిచకిచమన్నాయి. వాటికి ఏం చేయాలో తోచలేదు. అవకాశమే తప్ప ఆలోచన లేని తరం మీది. ఓ పక్క దెయ్యమేమో సవాలు విసిరే, మీకేమో ఇంకో నీటి మడుగు వెతుక్కునే ఓపిక లేకపోయే. పోనీ ఉపాయం ఉందా అంటే అది శూన్యం. ఇదిగో ఇలాంటప్పుడే మా అనుభవ జ్ఞానం అక్కరకొచ్చేది అంటూ అక్కడకు దగ్గరలోనే ఏపుగా ఎదిగిన కాడ, అంతా గుల్లగా ఉన్న రెల్లు పొదల్లోంచి ఓ రెల్లు కాడ బయటికి లాగింది. ఓ కొన నీటిలోకి జార విడిచి రెండో కొన నోట్లో పెట్టుకొని గట్టిగా పీల్చింది. నీళ్ళల్లో అడుగు పెట్టకుండా నీరు తాగడం అది నేర్పగానే అన్నీ ఆ పద్ధతిని అనుసరించాయి. మొత్తం కోతులన్నిటికీ దాహం తీరిపోయింది. నీటిలోకి దిగకుండానే దయ్యానికి వాటిని పట్టుకోవడం కానీ భక్షించడం కానీ సాధ్యం కాదు. పండుకోతి ఉపాయం వల్ల ఏ కోతి నీటిలోకి దిగకుండానే దాహం తీర్చుకుంది. ఇంకేం చేయగలదా దయ్యం? తెల్లముఖం వేసుకొని చూడడం తప్ప. ఫ్రెండ్స్, కథ నచ్చిందా? నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ఒక కమెంట్ చేయండి. నా కథ బాగుందా బాగాలేదా, ఎలా ఉంది ఒక కమెంట్ చేయండి ఫ్రెండ్స్. దాంతోపాటు చిన్న సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.